Welcome to D24 news. Bharat Ratna doctor BR Ambedkar ఇచ్చిన స్ఫూర్తితో రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని, రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్న బీజేపీని ప్రతిఘటించాలని సిపిఎం మండల కార్యదర్శి డి క్రాంతికుమార్ పిలుపునిచ్చారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా సిపిఎం పెద్దాపురం మండల కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా క్రాంతికుమార్ మాట్లాడుతూ భారతదేశ పరిపాలన దిశ నిర్దేశాన్ని అంబేద్కర్ మనకు అందించారని అన్నారు. జాయిన్ అయ్యారని అన్నారు. దళిత బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాధికారం కావాలని అంబేద్కర్ ఆశించారని అన్నారు. భూములు, పరిశ్రమలు అన్ని కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని ఆయన కోరుకున్నారన్నారు. కానీ ఆయన ఆశించినది ఏదీ నేడు జరగడం లేదని అన్నారు. రాజ్యాంగ విలువలకు తూట్లు పొడిచే విధంగా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయని, బీజేపీ పూర్తిగా రాజ్యాంగాన్ని నాశనం చేసే విధంగా వ్యవహరిస్తుందన్నారు. అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తిని కాపాడుకోవడానికి మనం నడుం బిగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నీలపాల సూరిబాబు, సిపిఎం నాయకులు సిరిపురపు శ్రీనివాసు, దారపురెడ్డి సత్యనారాయణ, గడిగట్ల సత్యబాబు, సూరిపురపు మరిడయ్య, D Krishna, Appanna, R Veerraju, M Rambabu, Garigapati Pentaiah, Tainala Srinu, Arun, Amrutha, Namrata తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం రాసిన ధన్యజీవి పోయి, మనుశాస్త్రం మంటలు కలిపిన
గనుడవు నీవయ్యా. భారత రాజ్యాంగం రాసిన కీర్తిశాలి ఓయి,
కులరక్కసపై ధ్వజమెత్తి విజయం పొందావు.
కులరక్కసిపై ధ్వజమెత్తి విజయం పొందావు.
వీరసింహమా విప్లవ జ్యోతి విజయ అంబికరా, వీరసింహమా విప్లవ జ్యోతి విజయ అంబికరా, భీమా భాయసుతుడా ఓ భీమారావా,
గైకొనుమయ్యా జోహాలు, జోహాలు, మా జోహాలు, జోహాలు, మా జోహాలు.
ఎనలేని నీ తనువు త్యాగం చేశావు, మట్టిలో ఉన్న మమ్ములను మనులగా మార్చావు.
ఎనలేని నీ తనువు త్యాగం చేశావు, మట్టిగా మిగిలిన మమ్ములను మనులుగా మార్చావు.
కులరక్కసపై సింహగర్జన నీవే చేశావు.
పని బీజేపీ చేస్తుంది. దీన్ని తీవ్రంగా సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, అంబేద్కర్ గారు నాడు పోరాటం చేసింది కులానికి వ్యతిరేకంగా, కుల మతోన్మాదానికి వ్యతిరేకంగా ఆయన పోరాటం చేశారు. కుల మతోన్మాదానికి వ్యతిరేకంగా అంటే ఆనాడు మూతికి ముంత, ముట్టికి తాడు తాటా కట్టుకుని నువ్వు రోడ్డు మీద వెళ్ళమని చెప్తే దానికి ఉండాలా, పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రభుత్వ రంగ చేతుల్లో ఉండాలని చెప్పి చెప్పారు. కానీ ఈ ప్రభుత్వ రంగ చేతుల్లో ఉండాల్సిన భూమిని ఏ ఒక్కదాన్ని కూడా ప్రభుత్వ రంగ సంస్థ చేతుల్లో లేకుండా ఒక్కొక్కటి ఈ రోజు ప్రైవేటీకరణ చేసే పని చేస్తున్నారు. అంబేద్కర్ గారు ఇచ్చిన ఆశయాల్ని మేము నిలబెడతాము, అంబేద్కర్ గారి స్ఫూర్తితో మేము ముందుంటాము. ఆయన 125 విగ్రహాలు, 125 అడుగుల విగ్రహం పెట్టామని చెప్పి మాటలు చెప్తున్నారు తప్ప ఆయన ఆ సేతు హిమాచలానికి ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో, ప్రభుత్వ రంగాన్ని కాపాడాలి, ప్రభుత్వాన్ని కాపాడాలి, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలనే దాన్ని మాత్రం ఎక్కడ వీళ్ళు బీజేపీ కేంద్రంలో బీజేపీ కానీ ఇక్కడ రాష్ట్రంలో పనిచేస్తున్నారు కానీ మాట్లాడడం లేదు. నేను.